BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. పుంగనూరు పోలీస్ స్టేషన్*. పుంగనూరు మండలంలో రాజకీయ కారణాలతో జరిగే కే. రామకృష్ణ హత్య కేసులో నిందితుల అరెస్ట్, కేసు దర్యాప్తు వివరాల గురించి పదహైదు మార్చి రెండు వేల ఇరవై ఐదున పుంగనూరు మండలంలోని చంద్రమాకులపల్లి పంచాయతీ కృష్ణాపురం గ్రామంలో దారుణంగా హత్య చేయబడిన కే. రామకృష్ణ గారి కేసు పురోగతిపై సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ హత్య ఒక అకస్మాత్తుగా జరిగిన సంఘటన కాదు, పుంగనూరు ప్రాంతంలో అక్రమ రాజకీయ ఆధిపత్యాన్ని కొనసాగించేందుకు రూపొందించబడ్డ ఒక పెద్ద కుట్రలో భాగంగా గత ఐదేళ్లుగా అనేక అక్రమ కార్యకలాపాలు, భూ అక్రమాలు మరియు రాజకీయ ప్రత్యర్థులపై దాడులు జరిగాయి. ఈ హత్య కేసుకు సంబంధించిన నేరస్తులు గుర్తించబడ్డారు. వారిని అరెస్ట్ చేసే ప్రక్రియ శరవేగంగా కొనసాగుతుంది. రెండు వేల ఇరవై ఐదు మార్చి పదహైదో తేదీ ఉదయం ప్రధాన నిందితుడు ఏ వన్ కె వెంకటరమణ మరియు అతని సహచరులు అందరూ కలిసి కుట్ర పన్ని ఆయుధాలతో మృతుని కుమారుడు సురేష్పై దాడి చేయగా, మృతుడు తన కుమారుని రక్షించేందుకు ప్రయత్నించగా వేట కొడవలితో మెడపై నరికిన తీవ్రమైన గాయాలు కలుగజేయడం జరిగింది. స్థానికులు ఆయన్ని ఆసుపత్రికి తరలించే లోపు మార్గ మధ్యమంలోని ప్రాణాలు కోల్పోయారు. అరెస్ట్ మరియు దర్యాప్తు వివరాలు. పోలీసుల దర్యాప్తుల కింది వ్యక్తులను ప్రధాన నిందితులుగా గుర్తించడమైనది. ఏ వన్గా వెంకటరమణ, ఏ టూగా మహేష్తో పాటు ఉపయోగించిన ఆయుధాన్ని సరఫరా చేశారు. ఏ త్రీగా త్రిలోక్ నాయుడు కుట్ర రచనలో పాలు పంచుకున్నాడు. ఏ ఫోర్గా రజనీ కుట్ర రచనలో పాలు పంచుకున్నారు. ఏ ఫైవ్గా రెడ్డప్పరెడ్డి రాజకీయంగా ప్రభావశీలి ఈ దాడికి మూలకర్తగా వ్యవహరించాడు. ప్రస్తుతం ఏ వన్ వెంకటరమణ మరియు ఏ ఫైవ్ రెడ్డప్ప రెడ్డి పోలీసులు అదుపులోకి ఉన్నారు. మిగతా నిందితులు అరెస్టు చేసేందుకు ప్రత్యేక బృందాలు రంగంలోకి దిగబడ్డాయి. చిత్తూరు జిల్లా పోలీసు న్యాయాన్ని నిలబెట్టేందుకు కట్టుబడి ఉన్నారు. ఈ కేసును వివక్షతకు తావు లేకుండా దర్యాప్తు జరిపి నిందితులకు కఠిన శిక్ష పడేలా చర్యలు తీసుకుంటాము. ఎంతటి వ్యక్తులైన చట్టానికి అతీతులు కారు. దర్యాప్తులో భాగంగా నిందితుల యొక్క గత చట్ట వ్యతిరేక కార్యకలాపాలు కూడా విచారించడం జరుగుతుంది.
గత నెల రెండు వైపులా కేసులు కట్టడం జరిగింది. కేసు విచారణలో ఉన్నాయి. జరిగిన తప్పు అప్పట్లో ఇన్స్పెక్టర్ గారు కేసు సీరియస్గా తీసుకోకపోవడం, పూర్వాపరాలు పరిశీలించకపోవడం, ఇది ఎంతవరకు దారితీస్తుందనే దాని గురించి అవగాహన లేకపోవడం వలన కేసులో పురోగతి లేదు. ఈ నేపథ్యంలో ఈ మధ్య ఏదైతే ఉన్నాయో ఈ వివాదాలు తీవ్రమైపోయి ఇద్దరికి మధ్య చాలా విభేదాలు ఎక్కువైపోయి పదిహేనో తారీఖున అవి తీవ్ర రూపం దాల్చి ఎవరైతే రామకృష్ణ ఉన్నారో అతని కొడుకు సురేష్ని పట్టపగలే చంపడానికి ప్రయత్నించి ఆ విఫలమవడంతో రామకృష్ణ గారిని అక్కడికక్కడే మెడ మీద నరికి చంపడం జరిగింది. ఈ నరికిన తర్వాత అతన్ని హాస్పిటల్ తీసుకెళ్లేలోపే చనిపోవడం జరిగింది. సో దాని తర్వాత మనం ఇప్పటి వరకు మొత్తం ఐదుగురు మంది ముద్దాయిలను మనం ఈ కేసులో ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇందులో మొదటి వ్యక్తి కె వెంకటరమణ, ఇతను ప్రధాన నిందితుడు, డైరెక్ట్గా ఇందులో పార్టిసిపేట్ చేశారు. రెండో వ్యక్తి పేరు మహేష్. ఇతనికి ఎవరైతే చనిపోయారో ఆ వ్యక్తికి మధ్య చాలా రకాల విభేదాలు ఉన్నాయి రాజకీయ పరంగా. సో ఇతను ఆయుధాన్ని సరఫరా చేయడం, హత్యకు ప్రేరేపించడం జరిగింది. అలానే ఇతని వైఫ్ రజనీ కూడా ఈ కుట్రలో పార్టిసిపేట్ చేశారు. మరొక వ్యక్తి త్రిలోక్ నాయుడు. వీరందరికీ వీరిలో కొంతమందికి ఇంతకుముందు వేరే రకాల కేసులు కూడా ఉన్నాయి, చాలా ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తున్నాడు. ఈ త్రిలోక్ నాయుడు కూడా ఈ కుట్రలో పాలు పంచుకున్నారు. చివరిగా ఎం రెడ్డప్పరెడ్డి, ఇతను రాజకీయంగా ప్రభావశీలి మరియు ఈ దాడికి మొత్తం మూలకర్తగా వ్యవహరించాడు. ఈ కేసు ఎంక్వైరీలోకి వెళ్ళిన తర్వాత ఇన్వెస్టిగేషన్లో తేలింది, ఈ రెడ్డప్పరెడ్డి ఎవరైతే ఉన్నారో ఈయన ప్రస్తుతం పుంగనూరు ఎమ్మెల్యే గారికి ప్రధాన అనుచరుడు. అలానే ఈ హత్యకి జరిగినంతసేపు, జరగడానికి ముందు కూడా ఈ నిందితులందరితో కూడా కంటిన్యూస్ గా కాల్లో ఉండడం జరిగింది. అందరితో ఎప్పటికప్పుడు కాల్స్ చేస్తూ కుట్రలో చాలా ప్రధానమైన పాత్ర పోషించాడు. వీళ్లే కాకుండా ఈ రెడ్డప్పరెడ్డి అనే వ్యక్తి అక్కిసాని భాస్కర్ రెడ్డి అండ్ వెంకటరెడ్డి యాదవ్, సంగారెడ్డి మొదలగు వ్యక్తులతో కూడా సన్నిహితంగా ఉంటున్నాడని తెలిసింది. బట్ వాళ్ళ పాత్ర గురించి ఇంకా ఎంక్వైరీ జరుగుతుంది. ఈ నిందితులు ఇదే కాకుండా భూ ఆక్రమణలు చేయడం, ల్యాండ్ డిస్ప్యూట్స్ లో పార్టిసిపేట్ చేయడం, అలానే కొన్ని కేసుల్లో కూడా ఇంతకుముందు ఇన్వాల్వ్ అయ్యారు. వాటి కేసుల వివరాలు కూడా మేము ఇందులో పొందుపరిచాము. వీళ్ళు ఎవరైతే ఉన్నారో పలు సమయాలలో ఆడవారిని కూడా చేయి చేసుకోవడం జరిగింది. ఒక ల్యాండ్ డిస్ప్యూట్ విషయంలో అదొక కేసు రిజిస్టర్ అయింది. అలానే ప్రత్యర్థులందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేస్తున్నారని అండ్ దానిలో ఒక ప్రధాన కుట్రే ఇది. సో ఇది ఒక ఇన్సిడెంట్ గా కాదు, ఇది ఒక లార్జర్ కాన్స్పిరసీలో భాగంగా మాత్రమే ఈ కేసుని మేము చూస్తున్నాము. తదుపరి దర్యాప్తు చేయడం జరుగుతుంది. ఎవరెవరైతే ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేస్తాము. దీనికోసం ఇంతకుముందు జరిగిన తప్పిదంలో భాగంగా లోకల్ ఇన్స్పెక్టర్ ఎవరైతే ఉన్నారో అతన్ని సస్పెండ్ చేయడం జరిగింది. అలానే ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసి ఇందులో ఎవరైతే A one and A five Venkataramana and Reddappareddy ఉన్నాడో ఇప్పటికే మనం అరెస్ట్ చేయడం జరిగింది. మిగతా ముగ్గురు కోసం కూడా మాకు ప్రత్యేక బృందాలు తిరుగుతున్నాయి. వాళ్ళని కూడా తొందరలో అరెస్ట్ చేసి మేము ముందు ప్రొడ్యూస్ చేస్తాము. అలానే ఎవరైతే ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళందరికీ ఏమైనా అక్రమాస్తులు సంపాదిస్తే వాటన్నిటిని కూడా మనం స్వాధీనం చేసుకోవడం జరుగుతుంది. అండ్ ఎవరెవరైతే సాక్షులు ఉన్నారో వాళ్ళందరికీ ప్రొటెక్షన్ ఇస్తాము. ఈ కేసులో మనము హత్య, అలానే హత్యా ప్రయత్నం మరియు మోసపూరిత కుట్ర వీటన్నిటి సెక్షన్ల కింద మనం కేసు రిజిస్టర్ చేసి విచారణ చేస్తున్నాము. చిత్తూరు జిల్లా పోలీసులు కోరుకునేది ఒకటే, ఇటువంటి జరిగితే మేము క్షమించేది లేదు. ఎవరైనా సరే, డిపార్ట్మెంట్లో అయినా సరే, బయటైనా సరే ఈ రాజకీయ కక్షల కోసం ఒకళ్ళ మీద ఒకళ్ళు వైలెన్స్ చేసుకోవడం, అలానే మరేదైనా సరే ఇల్లీగల్ కార్యకలాపాలలో ఉన్నా వీటన్నిటినీ కూడా ఎంక్వైరీ చేస్తాం, బయటికి తీస్తాం. ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేస్తాం. ఈ కుట్రని మరింత డీప్గా కూడా ఎంక్వైరీ చేస్తాము.
ఈ దర్యాప్తులో ఇంకా తెలిసింది, ఈ వెంకటరమణ ఎవరైతే ఉన్నారో అతనికి రెండు వేల ఇరవై నాలుగులోనే ఒక ల్యాండ్ డిస్ప్యూట్ దానికి సంబంధించిన కేసులో ఇన్వాల్వ్ అయ్యారు. ఆ కేసు కూడా ప్రస్తుతం ట్రయల్లో ఉంది. ఈ మహేష్ ఎవరైతే ఉన్నారో అతనికి రెండు వేల పంతొమ్మిదిలోనే ఒక కేసులో ఇన్వాల్వ్ అయ్యారు. అంటే ఇతను బెదిరించడము, కొట్టడము ఇట్లాంటివి జరిగింది. ఆ కేసు కూడా ప్రజెంట్ ట్రయల్లో ఉంది. త్రిలోక్ నాయుడు కూడా రెండు వేల ఇరవై నాలుగులో ఒక కేసులో ఇన్వాల్వ్ అవ్వడం జరిగింది, ఒక ల్యాండ్ డిస్ప్యూట్కి సంబంధించి. సో వీళ్ళందరికీ ప్రీవియస్గా కూడా కేసెస్ ఉన్నాయి. వీటన్నిటిని కూడా మేము మెన్షన్ చేస్తాము. అలానే హత్య యత్నానికి వాడిన ఏదైతే సరే వెపన్ ఉందో దాన్ని కూడా సీజ్ చేస్తాము, దాన్ని కూడా ఫోరెన్సిక్ పంపిస్తాము.